నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, నిజమైన శాస్త్ర ప్రామాణికమైనటువంటి ధ్యానమేది, నిజమైనటువంటి వేద ప్రామాణికమైనటువంటి ఆత్మ విచారణ ఏది, నిజమైన మంత్రజపం, శాస్త్ర ప్రామాణికమైన మంత్రజపం ఏది అనేటువంటి అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మజ్ఞానం పొందాలి, ఇప్పుడే ఈ జన్మలోనే జన్మరాహిత్యం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది ఉండాలి. ఈ దుఃఖ సాగరము నుండి మనం బయటపడాలనేటువంటి పరితాపం ఉండాలి. అయితే దానికి ఏ గ్రంథములు చదవాలి, ఏ గురువుల ద్వారా బ్రహ్మ విద్యను తెలుసుకోవాలి అనేటువంటి సూక్ష్మ పరిజ్ఞానం అందరికీ ఉండదు. అయితే మనకు జగద్గురు శంకరాచార్యులు వారే పరమ ప్రమాణము. వారు రచించినటువంటి ప్రస్థానత్రయ భాష్యమే శరణ్యం. అందులోంటి వచ్చినటువంటివే అనేక శాస్త్రాలు, పురాణములు అన్నీ కూడా మనకు అందులోని భాగములే. ప్రస్థానత్రయము అనగా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత. శృతి ప్రస్థానము, న్యాయ ప్రస్థానము, స్మృతి ప్రస్థానము. ఈ మూడు ప్రస్థానాలే మనకు ముఖ్యమైనటువంటి, మానవుడు తెలుసుకుని తరించగలిగినటువంటి ఏకాంశమైనటువంటి తత్వము. వీటిని బోధించే గురువులు మనకు దొరకాలి.
వారి యొక్క బోధనల వలనే మనము తరించిపోగలము. కొందరు యోగాభ్యాసం చెప్తూ ఉంటారు, ఈ యోగాభ్యాసమే ప్రమాణము, వేదమే ప్రమాణం అంటారు. నిజమే, ఉపాసనలు కూడా వేదమే ప్రమాణం. ఒక భాగము కర్మకాండ అయితే మరో భాగము జ్ఞానకాండ. కర్మకాండ పూర్వము జైమిని మహర్షి పూర్వమీమాంసలో రచించడం జరిగినది. 2000కు పైగా సూత్రములు రచించారు, ధర్మసూత్రాలు. ఈ ధర్మసూత్రాలను 2000కు పైగా రచించి ధ్యానం ఎలా చేయాలి, యోగం ఎలా చేయాలి, జపం ఎలా చేయాలి, యజ్ఞం ఎలా చేయాలి, పుణ్యకర్మలు ఏ విధముగా ఆచరించాలనేది కూడా సుస్పష్టముగా బోధ చేశారు పూర్వమీమాంసలో జైమిని మహర్షి. అయితే ఇది ద్వైత దర్శనమే కానీ అద్వైత దర్శనము కాదు. ఇది సాకారాన్ని బోధించేదే కానీ నిరాకారాన్ని బోధించే అంశం కాదు. అందుకనే సాధకులు సూక్ష్మంగా గుర్తించాలి. ఏమి చేసినప్పటికీ కూడా నేను ఎవరో తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఆ బ్రహ్మతత్వాన్ని, బ్రహ్మానుభవాన్ని పొందినటువంటి సద్గురువులు మాత్రమే మనకు ఆత్మతత్వాన్ని బోధించగలరు అని చెప్పి ముండకోపనిషత్తు భాష్యములో చెప్పబడింది, శంకరాచార్యులు వారి యొక్క భాష్యములో. ప్రతి గ్రంథములో కూడా ఆ గ్రంథము యొక్క ప్రామాణికాన్నే చెప్తూ ఉంటారు. విష్ణు పురాణములో విష్ణువు యొక్క ప్రాముఖ్యతనే చెప్తారు. శివపురాణములో శివుని యొక్క ప్రాముఖ్యతనే చెప్తారు. దేవీ భాగవతములో అమ్మవారి యొక్క ప్రాశస్త్యాన్నే చెప్తారు. అలా చెప్పకపోతే ఆ గ్రంథములకు వాల్యూ ఉండదు. ఏ గ్రంథమైనా ఆ గ్రంథములో ఉన్నటువంటి గొప్ప విషయాన్ని ఆ గ్రంథకర్త ఆ విధంగా పొందుపరుస్తారు. కాబట్టి మనం ఏది నిజము, ఏది నిజమైనటువంటి శాస్త్ర ప్రామాణికము అనేటువంటి అంశాలను సుస్పష్టముగా తెలుసుకోవాలి. అట్టి సద్గురువుల ద్వారానే మనం ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే జీవించి ఉండగానే జీవన్ముక్త స్వరూపాన్ని పొందాలి. పొందడము కాదు, ఉన్నది బ్రహ్మమేనని చెప్పి, అది తన స్వరూపమేనని చెప్పి స్వానుభవమును గడించాలి. నిజమైన శాస్త్ర ప్రామాణికమైన ధ్యానం అనగానేమి? జగద్గురు శంకరాచార్యులు వారు తమ భాష్యాలలో సుస్పష్టముగా అందజేశాడు. ధ్యానం అనగా ధ్యానం ఆత్మస్వరూప చింతనం, ధ్యానం నిర్విషయం మనః, ఏ విషయములు లేకుండా కేవలము సాక్షి మాత్రుడుగా ఉండడమే ధ్యానం అని చెప్పాడు. ఆత్మస్వరూప చింతనం ధ్యానం అని చెప్పాడు. అయితే సజాతీయ వృత్తి ప్రవాహము, విజాతీయ వృత్తి తిరస్కృతి. సజాతీయ భావము అనగా బ్రహ్మభావనను, ఆ బ్రహ్మాకార వృత్తిని, ఆ ఆత్మాకార వృత్తిని అలా పొడిగించుకుంటూ తైలధార వలె, ఘంటానాదం వలె అలా ధ్యేయస్థితిలో ఉండడమే నిజమైనటువంటి ధ్యానము అని చెప్పి శంకరాచార్యులు వారు తమ భాష్యాలలో అందజేశారు. ఈ అంశాలు తెలియనటువంటి కొందరు గురువులైతేనేమి, తెలిసినటువంటి వారైతేనేమి హఠయోగ ధ్యానాన్ని చెప్తారు. అదేం తప్పు కాదు. ఏదో చేసి పొందబడేటువంటి అంశము కాదు మన స్వరూపము, స్వస్వరూపము. ఏదైనా ఒకప్పుడు లేనిది ఒకప్పుడు ప్రాప్తింపజేసుకుంటే అది పోతుంది. అందుకనే స్వర్గఫలం లాంటిది కాదు మన స్వరూపము, ఆత్మజ్ఞానము. అది నిత్యసిద్ధంబై సాధన చేసే వాని యొక్క స్వరూపమై ఉన్నది. కాబట్టి ఈ ద్వైత దర్శనమే మనకు ముఖ్యంగా అందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి పూర్వమీమాంసలో జైమిని మహర్షి ధర్మసూత్రాలను రచిస్తే, జగద్గురు శంకరాచార్యులు వారు ఉత్తరమీమాంసలో మనకు చక్కగా బోధపరిచారు. సద్యోముక్తిని, జీవన్ముక్తిని మనకు పొందే విధానాన్ని పొందుపరిచారు. కాబట్టి ఏ గురువులు బోధించేది మనకు నిజమైనది, ఏ గురువులు చెప్పేది సత్యము అంటే శాస్త్ర ప్రామాణికమై శాస్త్ర సమ్మతమైనటువంటి ఆ ఉపనిషత్తుల బోధయే ప్రశంసనీయము. శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులైనటువంటి సద్గురువులు అటువంటి ఉపనిషత్తుల ప్రామాణికమైనటువంటి ఆత్మజ్ఞానాన్నే బోధిస్తారు. సశిష్యులకు ఆ తత్వం బోధపడుతుంది. శ్రవణం చేసే సమకాలములోనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. పురాణములన్నీ కూడా ఆత్మతత్వాన్ని బోధిస్తూ ఉన్నప్పటికీ సాకారముతో మొదలవుతాయి. అయితే మనకు ఉపనిషత్తుల్లో కొన్ని యోగాభ్యాసాన్ని చేసేటువంటి ఉపనిషత్తులు కూడా లేకపోలేదు. ధ్యాన బిందో ఉపనిషత్తు, అద్వయ తారకో ఉపనిషత్తు, నాదబిందో ఉపనిషత్తు, ఇలాంటి ఉపనిషత్తులు కొన్ని సాకారాన్ని బోధిస్తున్నవి. ఇదే పరమార్థం అనుకోకుండా నిరాకార తత్వాన్ని, ఆ పరబ్రహ్మ తత్వాన్ని బోధించే ఉపనిషత్తులు కొన్ని ఉన్నవి. వాటిని సూక్ష్మబుద్ధి గల సాధకులు గుర్తించగలరని, మరి సరైనటువంటి సద్గురువుల దగ్గరకు వెళ్ళి ఆత్మానాత్మ విచారణ చేసుకోగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. పూర్వం యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయినటువంటి మైత్రేయికి బోధించాడు. స్వామి, ఆత్మతత్వాన్ని ఎలా పొందాలి, ఏ విధముగా ఆత్మానుభవాన్ని పొందాలంటే అప్పుడు చెప్పారు బృహదారణ్యకో ఉపనిషత్తులో, ఓ మైత్రేయి, ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయి, ఆత్మనే చూడవలెను, ద్రష్టవ్యో చూడవలెను, ఆత్మావారే ద్రష్టవ్యో శ్రోతవ్యో, ఆత్మతత్వాన్నే శ్రవణం చేయవలెను, మంతవ్యో మననం చేయవలెను, నిధిధ్యాసితవ్య. ఈ నిధిధ్యాసనలో ఆత్మసాక్షాత్కారం కలిగి తీరుతుంది అంటే ఇక్కడ మనం గుర్తించాలి. కలిగి తీరుతుందని చెప్పాడు యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయినటువంటి మైత్రేయికి. ఈ అంశాన్నే జగద్గురు శంకరాచార్యులు వారు కూడా ప్రామాణికంగా తీసుకుంటున్నారు తమ భాష్యాలలో. అదేవిధంగా మనము గుర్తించాలి, యోగం గొప్పదే అయినప్పటికీ అది ద్వైత దర్శనమే కానీ అద్వైత దర్శనం కాదు. మంత్రజపము అది కూడా ద్వైత దర్శనమే. అందరూ సులభముగా పొందగలిగేటువంటి ఉపాయం ఏదైనా ఉన్నదా ఆత్మతత్వాన్ని అంటే, మరి విష్ణుపరంగాను శివపరంగాను మన అందరికీ తెలిసినటువంటి మంత్రములు ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ అనే రెండు మంత్రములు, అష్టాక్షరీ మహామంత్రము, పంచాక్షరీ మహామంత్రము. నమో నారాయణాయ అంటే అష్టాక్షరి, ఓం నమః శివాయ అంటే పంచాక్షరి. ఈ ఓంకారము ఇటు సాకారమునకు ఇటు నిరాకారమునకు ఆలంబనము. కాబట్టి ఓంకారము చేరినప్పుడు పంచాక్షరిలో ఐదే కదా, ఆరు అక్షరాలు అవుతాయనేటువంటి సందేహము వలదు. అది ప్రారంభము. ప్రతి మంత్రమునకు శిరస్సు వంటిది. ఈ ఓంకారము లేకపోతే ఏ మంత్రము ఫలితాన్ని ఇవ్వదని చెప్పి మనకు శాస్త్రములే చెప్తున్నవి. కాబట్టి ఓం నమః శివాయ అనడంలో సందేహమేం లేదు. నమశివాయ అంటే 5 అక్షరాలు అవుతాయి. కాబట్టి ఓమును చేర్చుకున్నప్పుడు 6 అక్షరములు అవుతాయి. ఓం నమశివాయ అనే మంత్రం ఏ ఫలితాన్ని ఇస్తుందో ఓం నమశివాయ అన్నప్పుడు ఇంకా అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది. తప్పేం కాదు. కాబట్టి ఈ ధ్యానము అనేది హఠయోగ పరంగానూ ఉంది, జ్ఞానపరంగానూ ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా ధ్యానయోగం 6వ అధ్యాయంలో చెప్పారు. అక్కడ చెప్పిన ధ్యానం హఠయోగ పరంగా కాదు, నిధిధ్యాసనయే, అధ్యాత్మయోగమే. కేవలము ఆ ధ్యానములో సూక్ష్మంగా తన స్వరూపాన్ని స్వస్వరూపాన్ని గుర్తించేటువంటి విధానమే అక్కడ చెప్పబడినది. <clears throat> మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తము నేను కాదు, దేహము నేను కాదు అని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని తొలగించుకుంటూ తొలగించుకుంటూ కేవలము సాక్షి మాత్రుడై తాను తానుగా మిగిలిపోయేటువంటి ధ్యానం. ఈ ధ్యానం ఏమిటి అంటే ఇది అధ్యాత్మయోగమే, ఇది నిధిధ్యాసనయే, ఇది జ్ఞాననిష్టయే. అలా మనం సూక్ష్మంగా ఉన్న సద్వస్తువును తన స్వరూపముగా గుర్తించుటే గాని వేరు మార్గం కాదు. హఠయోగములో అలా కాదు. నిర్వికల్ప సమాధిని పొందితే తప్ప ఆత్మజ్ఞానం కలగదు అంటారు యోగులు. అది ప్రాథమిక దశలో అందరికీ సూక్ష్మ జ్ఞానము, సూక్ష్మ విచారణ ఉండదు కనుక, కాబట్టి హఠయోగము మరి శరీరం పైనే ఎక్కువ దృష్టి ఉంటుంది. ఆసనములు వేయడము ఆరోగ్యానికి మంచిదే, ఆసనములు శాసనములు ఆరోగ్యానికి. కాబట్టి సూర్య నమస్కారాలు, ఆసనములు ఇవన్నీ వేస్తూ శరీరానికి ఏ విధమైనటువంటి అనారోగ్యం లేకుండా సాధన చేయాలనుకుంటారు హఠయోగులు. శరీరమునకు కూడా సాక్షిగా ఉన్నటువంటి చైతన్యమే నేననుకుంటారు జ్ఞానయోగులు. ఒకరిదేమో ప్రయత్నము, మరొకరిదేమో తటస్థంగా సాక్షిగా శాస్త్ర ప్రామాణికమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఆత్మస్వరూపులై మిగిలిపోవాలనుకుంటారు జ్ఞానులు. కాబట్టి ఇద్దరూ కూడా గమ్యాన్ని చేరతారు, తప్పేం కాదు. కాబట్టి వారి వారి సంస్కారములను అనుసరించి ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు, ఒక్కొక్క సాధనను ఎంచుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం సూక్ష్మంగా గుర్తించాలి, ధ్యానము కంటే ఇంకా సూక్ష్మమైనటువంటి సాధనం ఏమైనా ఉందా అంటే ఇక్కడ సోహం మంత్రం, సోహం శివోహం అంసోహం అనే మంత్రాలు ఉన్నవి గురువుల ద్వారా తెలుసుకొని ఆరోహణ అవరోహణ క్రమములను గుర్తించి ఇవి కానీ సాధన చేసినట్టయితే తప్పకుండా ఆత్మజ్ఞానానికి దగ్గర దారి. ఈ సోహం మంత్రము మరి సరైన సద్గురువుల ద్వారా తెలుసుకొని సందడి లేని గదిలో కూర్చొని ప్రశాంతముగా పైకి పీల్చుకునేటప్పుడు సో, వదిలేటప్పుడు హం, ఈ సాధన చేస్తూ చేస్తూ ఉండగా ఇక మనకు మరి మంత్ర జపం కూడా జారిపోతుంది, నిశ్చలంగా ఏకాగ్రత కుదురుతుంది. ఆ ఏకాగ్రతలో సవికల్ప సమాధి కలుగుతుంది. సవికల్ప సమాధి అంటే వాసనలన్నీ పూర్తిగా క్షయించవు, వాసనలు బీజ రూపంలో ఉంటాయి. అవి సరైన సమయం రాగానే మళ్ళా విజృంభిస్తాయి. అందుకని భగవాను శ్రీ రమణ మహర్షులు వారు అన్నారు, ఆత్మ విచారణే శ్రేష్టమైనటువంటిది, సహజ సమాధే, నీవు నీ సహజ స్థితిలో ఉండుము, నీవు నీ స్వస్థితిలో ఉండుము అంటాడు. అంటే సమాధి నుండి బయటికి రావడము, మళ్ళా ధ్యానములోకి అంతర్ముఖం కావడం కాదు. నేనెప్పుడూ ధ్యాన స్వరూపుడై ఉన్నాను, నా యందు ధ్యానము కానీ యోగము కానీ జపము కానీ పూజలు కానీ వ్రతాలు కానీ లేని కేవలానంద స్వరూపుడు అయినటువంటి పరమాత్మ స్వరూపుణ్ణి నేను అని చెప్పి ఆ తత్వాన్ని అనుభవానికి తెచ్చుకుంటే ఇక ధ్యానము నుండి బయటికి రావడము, మళ్ళా సమాధిలోకి వెళ్ళడం అనేటువంటి అంశం ఉండదు. ఇదే నిజమైనటువంటి స్థితి. వాసనాక్షయము మనోనాశము కలుగుతుంది అంటాడు రమణ మహర్షుల వారు. వారు అలాగే ఉన్నారు.
నీవెవరో తెలుసుకొనుము అని తమ దగ్గరకు వచ్చినటువంటి సాధకులను మరి భక్తులకు ఇదే అంశాన్ని బోధిస్తూ ఉండేవారు. మనం కూడా గుర్తించాలి, నేననేటువంటి స్ఫురణ లేక నేను ఇంకొక ధ్యానం చేయగలనా, సాధన చేయగలనా, ఎరుక లేనిదే ఇంకేమైనా చేయగలనా? ఆ ఎరుక లేనిదే ఏ కార్యము చేయలేంగా. కాబట్టి ఆ నేననేటువంటి స్పందన, నేననేటువంటి ఉనికి, ఆ స్పృహ ఉండాలి మనకు. ఆ స్పృహ ఉన్నప్పుడే ఇంకొక కార్యాన్ని మనం ఆచరిస్తాం. జలం ఉంటేనే తరంగములు, పేనములు, బుద్బుదములు, కెరటములు అన్నీ వస్తాయి. జలమే లేనప్పుడు మరి ఇవన్నీ ఎక్కడుంటాయి? అదేవిధంగా ఈ స్పృహ, ఈ స్ఫురణ ఉంటేనే అన్నిటినీ తెలుసుకోగలుగుతున్నాము, అన్నిటినీ గ్రహించగలుగుతున్నాము. స్ఫురణ దృక్కైతే నాకు తెలియబడేటివన్నీ దృశ్యములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ప్రపంచము, దేహము అంతా కూడా దృశ్యములు. కాబట్టి ఈ దృక్కుకు దృశ్యానికి ఉన్న వ్యత్యాసాన్ని మనం గుర్తించాలి. జ్ఞాతకు జ్ఞేయమునకు ఉన్న వ్యత్యాసాన్ని మనం గుర్తించాలి. చైతన్యమునకు జడమునకు ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించాలి. మనం ఎప్పుడూ చైతన్య స్వరూపులమే కానీ జడ స్వరూపులము కాము. మనం ఎప్పుడూ అన్నిటినీ తెలుసుకుండే సాక్షి స్వరూపులమే కానీ అనాత్మ స్వరూపులం కాదు. దృక్కెప్పుడు దృశ్యం కాదు, దృశ్యం ఎప్పుడు దృక్కు కాదు అంటారు. కానీ చివరగా రెండు ఒకటిని వీడి ఒకటి లేవు అని చెప్పి చెప్తారు మన మహనీయులు. కానీ సాధక దశలో ఇలా మనము గురువుల ద్వారా శ్రవణం చేస్తున్నాం. కాబట్టి ఆత్మతత్వము అనేటువంటిది శాస్త్ర ప్రామాణికమై సరైన సద్గురువుల ద్వారానే మనము శ్రవణ మననాదులు చేసుకోవాలి. లేదంటే మన జీవితం ఎటువైపు వెళుతుందో. కుండలిని యోగం చెప్పే గురువులు కొంతమంది, శాంభవీ ముద్ర చెప్పే గురువులు కొంతమంది, మంత్రయోగం చెప్పే గురువులు కొంతమంది, ప్రాణాయామం నేర్పించే గురువులు కొంతమంది. వీళ్ళంతా కూడా ఆస్తికులే, మంచివారే, కానీ ఉత్తమోత్తములు కారు. ఉత్తమోత్తమమైన బోధ ఏది అంటే శాస్త్ర ప్రామాణికమైనటువంటి ఉపనిషత్తుల బోధయే ప్రశంసనీయము. నాలుగు వేదములలో చెప్పబడినటువంటి మహావాక్యములు బోధించే గురువులే నిజమైనటువంటి గురువులు. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అని బోధించేటువంటి గురువులే నిజమైన శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు. కాబట్టి ఈ మంత్రజపం చెప్పేవాళ్ళు, ధ్యానయోగం చెప్పేవాళ్ళు, క్రియాయోగం చెప్పే గురువులు కూడా మనము తప్పేం కాదు. ఇవన్నీ కూడా బహిరంగ సాధనలే కానీ అంతరంగ సాధనలు కావు. ఇవి సాక్షాత్తు సాధనలు కావు. సాక్షాత్తు సాధనలు శ్రవణము, మననము, నిధి ధ్యాసనము.
అయితే సామాన్యంగా ఉండే సాధక దశలో ఉండేవాళ్ళు ఇవి తప్పకుండా ఆచరించవలెను, వీటిని తీసేయడానికి లేదు. జీవులు యొక్క పూర్వజన్మ వాసనలు ఏ విధముగా ఉన్నావో మనం ఊహించలేం. కాబట్టి అందుకనే దయామయుడైనటువంటి పరమాత్మ సగుణ రూపములో ఆరాధించే వారికి ఆయా రూపములలోనే దర్శనమిచ్చాడు. నిర్గుణ నిరాకారాన్ని ఆరాధించే వారికి ఆత్మ ప్రబోధాన్ని కలిగించాడు. ఎవరెవరికి ఏ ఏ జన్మల సంస్కారం ఉండునో వారికి ఆయా విధముగానే భగవంతుడు దర్శనాన్ని ఇచ్చాడు. ఏ యథామాం ప్రపద్యంతే అన్నట్టుగా ఎవరెవరికి ఏ ఏ దేవత పైన ఉంటుందో ఆ దేవతా రూపముగానే భగవంతుడు దర్శనం ఇచ్చినట్టుగా మనకు చరిత్రల యందు తెలపడమైనది. కాబట్టి యోగము, ధ్యానము, తపస్సు ఇవన్నీ కూడా మరి ద్వైత దర్శనములే కానీ అద్వైత దర్శనములు కావు. అద్వైత దర్శనము ఉపనిషత్తులే. కాబట్టి మనము మరి ఆహార నియమము, సమయపాలన చేసుకొని పట్టుదలతో ఏకాంత ప్రదేశములో కూర్చొని గమనించాలి. మనం సూక్ష్మంగా మన మనసులో కలిగే ఆలోచనలు, చిత్తములో జరిగేటువంటి చింతనలు అన్నిటిని కూడా గమనిస్తూ, గమనిస్తున్న నేను ఎవరు? నాకు చెడు ఆలోచన వచ్చింది, చెడు ఆలోచన తెలుసుకుంటున్నది నేనే. మంచి ఆలోచన వచ్చింది, మంచి ఆలోచనను తెలుసుకుంటున్నది నేనే. ప్రపంచాన్ని తెలుసుకుంటున్నది నేనే, దేహాన్ని తెలుసుకుంటున్నది నేనే, సమస్తమైనటువంటి నామరూపాలను తెలుసుకుంటున్నాను కాబట్టే నేను సాక్షి స్వరూపుణ్ణని వేదములు, ఉపనిషత్తులు, గురువులు బోధిస్తున్నారు. కాబట్టి నేను సాక్షి స్వరూపుణ్ణే కానీ దృశ్యము కాదు. నేను దృక్కునే కానీ దృశ్యము కాదు. నేను జ్ఞాతనే అంటే చూసేవాడినే కానీ కనిపించేది నేను కాదు, అంటే మనకు దృశ్యము నేను కాదు. అలా విషయే నేను కానీ విషయము నేను కాదు అని మనము ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఈ మాత్రమన్నా పరిజ్ఞానం లేకపోతే అద్వైత సిద్ధాంతాన్ని మనం అనుభవానికి తెచ్చుకోలేం. అద్వైత సిద్ధాంతములో సాధన లేదు, సిద్ధాంతమే సాధన. శాస్త్ర సమ్మతమైన సద్గురువులు వాక్య ప్రమాణము చేతనే మనము ఆత్మజ్ఞానాన్ని అనుభవానికి తెచ్చుకోవచ్చు. ఈ భూప్రపంచం పైన ఇంత తెలివి కలిగిన ప్రాణి ఏదైనా ఉన్నదా అంటే అది ఒక మానవుడే. భగవంతుడే మానవ రూపంలో ఉన్నాడు. సమస్త చరాచర సృష్టిలో అన్ని జీవుల్లో కూడా ప్రకాశం ఉంది, కానీ ఒక మానవ మేధస్సులో మాత్రమే ఆత్మతత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని, ఆత్మ విజ్ఞానాన్ని సంతరింపజేసుకొని ఇప్పుడే ఇక్కడే స్వస్వరూప జ్ఞానాన్ని పొందగలిగే సామర్థ్యము, యోగ్యత ఒక్క మానవుడికే ఉన్నది. ఈ అంశాన్ని మీరు గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. యోగం గొప్పదే, కాదనడానికి లేదు. జపం గొప్పదే, కాదనడానికి లేదు. ఇవన్నీ కూడా ఆగిపోయి కేవలము ఆత్మవిచారణ కలిగినప్పుడు మాత్రమే నీకు ముక్తి కలుగుతుంది. అందుకని జ్ఞానాధేవత్ కైవల్యం.
మనం ఏం చేసినప్పటికీ కూడా ఆత్మానాత్మ విచారణ చేసుకొని తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థం లేదని గుర్తించి నేను పొందవలసిన ముక్తి స్వరూపం ఎక్కడికో పోయి వెళ్ళి పొందేది కాదు, అది సాధనల ద్వారా పొందితే ఒకప్పుడు పొందినది మళ్ళా పోతుంది. కాబట్టి ఎల్లప్పుడూ ఉన్నటువంటి నా స్వరూపాన్ని నేను కేవలము గుర్తించడమే అని చెప్పి విఘ్నులు ఈ సూక్ష్మార్థాలను మీకు మీరుగా విచారణ చేసుకొని మీతో మీరు ఏకం కాగలరని నేను మనవి చేసుకుంటూ, మరి ధ్యానం చేసుకున్నా, యోగం చేసుకున్నా, జపమాచరించినా, పూజలు చేసినప్పటికీ కూడా మనం పై చెప్పుకున్నటువంటి సారాంశాన్ని మీరు సద్గురువుల ద్వారా తెలుసుకొని, సద్గ్రంథముల ద్వారా తెలుసుకొని మీతో మీరు ఏకమై ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తిని పొందగలరనే నేను మనవి చేసుకుంటాను. జీవన్ముక్తి అనగా దేహమును సాక్షిగా చూడడమే, ప్రపంచమును సాక్షిగా చూడడమే. తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనంచు తెలివినై సర్వమును కాంచు దృక్కు నేను, మిగుల నాకంటే అన్యమేమియూ లేదు, సత్యమిది సర్వ వేదాంత సార సంగ్రహంబు అన్నారు సీతారామాంజనేయ సంవాదములో. కాబట్టి దేహమునకే సాక్షి కాదు, ఈ సమస్త ప్రపంచమునకు సాక్షి నేను అంటున్నాడు. తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనంచు ఆ మొదటి వాక్యంలోనే చెప్పబడినది. ముండకోపనిషత్తు భాష్యములో కూడా ఇలాగే చెప్పినారు. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యతో భాంతి కుతోహయమగ్నిః తమేవ భాంతామనుభాతి సర్వం తస్యా భాసా సర్వమిదం విభాతి. సాక్షి ముందు సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రములు కానీ ప్రకాశింపలేవు. ఇక అగ్ని మాట చెప్పనేలా సాక్షి తనంతట తాను ప్రకాశిస్తూ సమస్తమును ప్రకాశింపజేస్తుంది అని చెప్పి ముండకోపనిషత్తు భాష్యములో నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యతో భాంతి కుతోహయమగ్నిః తమేవ భాంతామనుభాతి సర్వం తమేవ భాంతామనుభాతి సర్వం తస్యా భాస సర్వమిదం విభాతి. సాక్షి ముందు సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రములు కానీ ప్రకాశింపలేవు. ఇక అగ్ని మాట చెప్పనేలా సాక్షి తనంతట తాను ప్రకాశిస్తూ సమస్తాన్ని ప్రకాశింపజేస్తున్నది. కాబట్టి ఈ సాక్షి స్వరూపమే తానని చెప్పి సకల వేదములు, ఉపనిషత్తులు, నిగమాగమములు, గురువులు, సద్గురువులు అందరూ కూడా బోధిస్తున్నారు. మన అనుభవంలో కూడా అదే ఉన్నది. అన్నిటినీ తెలుసుకుంటున్న ఎరుకే, అన్నిటినీ తెలుసుకుంటున్న జ్ఞానమే నేను.
కాబట్టి నన్ను తెలుసుకునేటువంటిది ఇంకొకటి లేదు. నేను స్వయం ప్రకాశమై నాకు నేనే ప్రకాశిస్తూ నాకు నేనే ప్రమాణమై ఉన్నాను. పరప్రమాణం కాదు, స్వతః ప్రమాణం, స్వతసిద్ధము, స్వతః ప్రమాణము, స్వయం ప్రకాశం. కాబట్టి ఈ అంశాలను తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్త స్వరూపులు అవ్వాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.